జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ శుక్రవారం సాయంత్రం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం సాయంత్రం 5:49 రాయుడుపాకలు గ్రామంలో వినాయకుడి దేవస్థానంలో స్వామిని దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. మంత్రి వెంట ఈ కార్యక్రమంలో రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. అనంతరం జక్కంపూడి రాజా, జక్కంపూడి విజయలక్ష్మిలను వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. తదుపరి డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజు, ఏపీ పచ్చదనం పరిశుభ్రత చైర్మన్ చంద్ర నాగేశ్వరులను వారి నివాసం వద్ద మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం రూరల్ వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారని తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తల సహకారంతో రూరల్ నియోజకవర్గంలో వైసీపీని గెలుపుబాటలో నడిపించేందుకు కృషి చేస్తానని వెల్లడించారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతమస్యేదసాదనం.